Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు కళ్యాణ్ మధ్య ఉన్న ప్రేమని బయటకు తీసుకొచ్చిన రాజ్ ఏం చేయబోతున్నాడు, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రుద్రాణి గట్టిగానే వేస్తుంది ప్లాన్ అయితే. ఆల్రెడీ రాజ్ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలు మొత్తం వినేస్తుంది. ఇక కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు. ఈ విషయాలు రెండు నీకు తెలియక నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో అందరి ముందు మాట ఇచ్చేస్తున్నావు, వాడి మనసుని ముక్కలు చేసేసావు, నువ్వే వాడికి లేనిపోని భయాలన్నీ కూడా క్రియేట్ చేసావు అని చెప్పి రాజ్ అయితే కావ్యతో అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి, కళ్యాణ్ మనసులో అప్పు ఉందని మీరు అంటున్నారు, కానీ కళ్యాణ్ నాకు పక్కాగా చెప్పాడు. అయినా అప్పు మనసులో కూడా కళ్యాణ్ ఉండాలి కదా, అప్పు మనసులో కళ్యాణ్ ఉంటే పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంటుంది అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక కావ్య. మొత్తానికైతే రాజ్ అయితే చెప్తాడు, వాళ్ళిద్దరి మనసులో ప్రేమ ఉంది, నేను బయటకు తీసుకొని వస్తాను, అప్పుని వెళ్ళి ఇప్పుడు అడుగుతాను అని చెప్పి ఇక బయలుదేరతాడు. అది మొత్తం వినేసిన మందర బుద్ధి లాంటి ఇక రుద్రాణి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసేసి ఇక అప్పటికే చాలా బాధలో ఉన్న కనకం వాళ్ళ ఫ్యామిలీకి మరి కాస్త బాధ కలిగించేలాగా మాట్లాడుతుంది. చూడు కనకం, నువ్వు చాలా బంపర్గా ప్లాన్ వేసావు, నీ ప్లాను సూపర్. ఎందుకంటే మొత్తానికి రాజంతల రాజే వచ్చి ఇక కళ్యాణ్ని అప్పుకి పెళ్లి చేయమని అడిగేలాంటి ప్లాన్. మొత్తానికి ఏ సంబంధం లేకపోయినా ఒక సంబంధం వచ్చినట్టు క్రియేట్ చేసి ఇక కళ్యాణ్కి బాధ పెట్టి మొత్తానికైతే అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయమని రాజు వంతల రాజే వచ్చి అడిగేలాగా చేసావంటే నువ్వు నిజంగా సూపర్ కనకం అని చెప్పి అనగానే కనకానికి చాలా కోపం వస్తుంది. చూడు రుద్రాణి గారు, మీరు అన్నట్టు ఏమీ జరగదు. నా కూతురికి నేను మంచి సంబంధం తెచ్చాను, నా కూతురికి నేను చెప్పిన సంబంధంతోనే పెళ్ళవుతుంది, మీరు అన్నట్టుగా ఏమీ జరగదు అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది ఇక కనకం. ఇక రాజ్ వెళ్ళేసరికి ఆల్రెడీ కనకానికి ఈ రుద్రాణి చెప్పిన మాటలు ఇక మనసులో ఉండటం వల్ల ఇక కళ్యాణ్కి అప్పు అంటే చాలా ఇష్టం, అప్పుని ప్రేమిస్తున్నాడు, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలి అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, లేదు బాబు, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు అనుకుంటే సరిపోదు, నా ఇష్టానికి కూడా మీరు గౌరవించాలి. నేను ముగ్గురు ఆడపిల్లల్ని కన్నాను, ఇద్దరు ఆడపిల్లల్ని మీ ఇంటికి పంపించాను, ఇప్పటికే చాలా బాధపడుతున్నాను. ఆల్రెడీ డబ్బు మీద ఆశతో ఒకప్పుడు నా ఇద్దరు కూతుర్ని మీ ఇంటికి పంపించడం వాస్తవమే, కానీ అది ఇక ఎంత విధంగా దారి తీసిందో ఇప్పుడు అర్థమవుతుంది. నాకు ఎప్పుడూ ఒక మర్యాద లేదు, ఏమీ లేదు, ఎప్పుడు చూసినా బాధ పెడుతూనే వచ్చారు. ఇక ఆ కుటుంబం. అలాంటిది చూస్తూ చూస్తూ ఇప్పుడు అప్పు జీవితాన్ని నేను ఇక కుటుంబంలోకి పంపించలేను. దయచేసి మీరు ఈ విషయాన్ని ఇక్కడితోనే వదిలేస్తే మంచిది, నీ కాలు కట్టుకుంటాను బాబు అని చెప్పి ఇక అంటూ ఉంటే రాజు అయితే మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే నాకు అర్థమైంది, మీ మనసులో ఇంకా భయం ఏర్పడింది, కానీ మీరు చూస్తూ చూస్తూ అప్పు జీవితాన్ని నాశనం చేస్తున్నారు. అప్పుని కళ్యాణ్కి ఇక ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, ఆ ప్రేమని పక్కన పడేసి మీ ఇష్టం వచ్చినట్టుగా పెళ్లి చేసేసి అప్పు జీవితాన్ని చీకటిమయం చెయ్యండి అని చెప్పి ఇక అంటూ ఉన్న లోపలనే అప్పుని బయటకు పిలుస్తుంది కనకం. అప్పు మనసులో కూడా కళ్యాణ్ బాబు లేడు బాబు, మీరు తప్పుగా అనుకుంటున్నారు అనగానే అప్పు కూడా మనసంతా చంపేసుకొని కళ్యాణ్ విషయంలో తనకి ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందని, ఒకప్పుడు తను ప్రేమించిన అప్పటికి ఇప్పటికి చాలా వరకు ఇక కళ్యాణ్ని ఒక స్నేహితుల్లాగే చూస్తున్నానని, దయచేసి బావా ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక జోక్యం చేసుకోకండి, నేను సంతోషంగానే పెళ్లికి ఒప్పుకున్నాను, పెళ్లి కొడుకుని చూశాను, ఇక పెళ్లికి ఒప్పుకున్నాను, మీరు అపోహలో ఉన్నారు అని చెప్పి ఇక మాట మార్చేస్తుంది అప్పు. ఇక రాజుకి చాలా కోపం వస్తుంది అప్పు మీద కళ్యాణ్ మీద. ఇద్దరికిద్దరూ ఒకేలా ఉన్నారు, ఇద్దరి ఆలోచనలు ఒకేలా ఉన్నాయి. అంటే వీళ్ళిద్దరి మనసులో భయంతో నిండుకుపోయింది. ఇక ఒకప్పుడు అప్పు ఇష్టపడిన విషయంలో ఇప్పుడు ఏ రకంగా కాంప్రమైజ్ అయిపోతుంది. కళ్యాణ్ మాడి మనసులో అప్పు మీద ఎంత ఇష్టం లేకపోతే అప్పు ఇచ్చిన జాకెట్టు ఆ కవిత్వం చూస్తుంటేనే తెలిసిపోతుంది. వీళ్ళిద్దరూ కావాలనే వీళ్ళ ప్రేమని చంపుకుంటున్నారు అని చెప్పి ఇక బయటకు వస్తూ ఉంటే, ఇక బయటకు వెళ్ళిపోతుంటూ ఉంటే బంటి వచ్చి ఇక వెంటనే వెంట పడతాడు. వెంటబడి, రాజన్నయ్య మీకు నేను చెప్పినంత వాణ్ణి కాదు, కానీ కళ్యాణ్ అన్నయ్యకి అప్పు అక్కకి పెళ్లి జరగాలి, వాళ్ళిద్దరూ కూడా ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరూ వాళ్ళకు వాళ్ళే కావాలని శిక్ష వేసుకుంటున్నారు, అప్పు అక్క మనస్ఫూర్తిగా కళ్యాణ్ని ఇష్టపడుతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అదేంటి ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పింది కదా అప్పు, ఇప్పుడేంటి కళ్యాణ్ ఇష్టపడుతుందని అంటున్నావు అనగానే, అవునన్నయ్య నిజానికి అప్పు అక్క ఇంట్లో వాళ్ళ గురించి బాగా ఆలోచించింది. ఆల్రెడీ చాలాసార్లు తన గురించి ఇంట్లో వాళ్ళందరూ బాధపడ్డారు. ఆ అనామిక లేనిపోని నిందలు వేసింది, అందుకని తన ప్రేమని చంపేసుకుంది. ముఖ్యంగా కళ్యాణ్ వల్ల అమ్మగారి వల్ల తను ప్రేమని బయట పెట్టలేకపోతుంది. ఎందుకంటే కావ్యక్క స్వప్నక్క అక్కడే ఉన్నారు కదా, వాళ్ళ జీవితాల గురించి కూడా ఆలోచించింది. నిజానికి కావాలంటే ఈ ఫోటోని చూడండి అని చెప్పి ఇక అప్పు ఇక ఎంతో భద్రంగా దాచుకున్న కళ్యాణ్ గుర్తులతో సహా ఉన్న ఫోటోని తీసుకుని వస్తుంది. ఫోటోని తీసుకుని వచ్చి చూపిస్తాడు. ఎంత ప్రేమ లేకపోతే ఈ ఫోటోని ఎంత భద్రంగా దాచుకుంది, తన ప్రేమని తానే సమాధి చేసుకుంటుందన్నయ్య, దయచేసి అప్పు అక్కకి కళ్యాణ్కి పెళ్లి చేయించు అని చెప్పి బంటి ప్రాధాయపడతాడు. ఒరే నువ్వు చెప్పింది 100% కరెక్ట్రా, కానీ వాళ్ళిద్దరూ కూడా బయటపడట్లేదు. ముఖ్యంగా అప్పు కళ్యాణ్ మనసులో అప్పు ఉంది. ఆ ప్రేమని చెప్పడం కోసమే వెళ్తే నాకు ఇష్టపూర్వకంగానే పెళ్లి కుదిరింది అని చెప్పి అప్పు కావాలని మాయ చేసింది. కాబట్టి అప్పుకి నేను ఇప్పుడు చెప్పిన విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తూచా తప్పకుండా ప్లాన్ ప్రకారంగా అప్పు దగ్గరికి వెళ్ళి చెప్పావంటే ఖచ్చితంగా అప్పుని కళ్యాణ్ని కలిపే బాధ్యత నాది, వాళ్ళ ప్రేమని గెలిపించే బాధ్యత నాది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆ బంటీకైతే ప్లాన్ చెప్తాడు. సరే అన్నయ్య తప్పకుండా చేస్తాను అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన కళ్యాణ్ అయితే రాజ్ అయితే ఇక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడికి వస్తుంది కళావతి. ఏంటండి ఏమైంది? అప్పు దగ్గరకు వెళ్ళారుగా, మొత్తానికి అప్పు పెళ్లి చేసుకోబోతుందని సంగతి తెలిసిందా, లేదంటే పూర్తిగా కళ్యాణ్ని ప్రేమిస్తున్నానని ఏమన్నా చెప్పిందా? ఇప్పుడు బాగా అర్థమైంది కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే సీరియస్గా చూస్తూ ఉంటాడు రాజ్. ఎందుకండి నా వంక సీరియస్గా చూస్తారు? నేను అన్నీ కూడా ఆలోచించే చెప్పానండి. నిజానికి అప్పు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటుంది. ముఖ్యంగా కళ్యాణ్ మనసులో అసలు అప్పునే లేదు. ఈ విషయం ఇంకా ఇక్కడ కట్టిపెట్టండి. మా ఇంట్లో మీరు కొడుకులాగా అన్ని విషయాల్లోనూ సహాయం చేశారు. ఇప్పుడు అప్పు విషయంలో కూడా ఎంతో కొంత మీ సహాయం చేస్తూ మీరు ఈ పెళ్లి పనుల్లో ఉంటారని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే కళావతికి ఈ విషయాలన్నీ చెప్పకూడదు, ఏది చెప్పినా ఎక్కడి నుంచి ఏమవుతుందో తెలీదు, కాబట్టి ఖచ్చితంగా తెలియకుండానే ఈ పనులన్నీ చేయించాలి అని చెప్పి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్ నార్మల్గానే ఉంటాడు. ఒరే కళ్యాణ్, నీతో మాట్లాడాలి, నాతో కారెక్కు అని చెప్పి అంటాడు రాజ్. ఎక్కడికన్నయ్యా అనగానే చెప్పాను కదా పనుందని, పద అని చెప్పి అనగానే ఇక వెంటనే కారు ఎక్కుతాడు కళ్యాణ్ అయితే. ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. అన్నయ్య ఏంటన్నయ్య హాస్పిటల్లో ఎవరున్నారు అని చెప్పి అనగానే హాస్పిటల్లో ఎవరుండడం ఏంటి, ఇక నీకు తెలీదా, అప్పు ఉంది హాస్పిటల్లో అనగానే ఒక్కసారిగా అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, అప్పు హాస్పిటల్లో ఉండడం ఏంటి అని చెప్పి అనగానే ఏరా అప్పు హాస్పిటల్లో ఉండడం ఏంటేంటి, అప్పు ఏమైందో హాస్పిటల్లోనే ఉందంట, అందుకే కాల్ చేస్తే వచ్చాను. అప్పుకి ఏమవుతుందో ఏమో, తను మాట పలుకు లేకుండా పడుందంట, నాకైతే ఇప్పుడే విషయం తెలిసింది, కావ్యకు కూడా తెలీదు అనగానే అన్నయ్య మరి ఈ విషయం ఇప్పుడు వరకు చెప్తావేంటన్నయ్యా లేటుగా, నా అప్పుకి ఏమైంది అన్నయ్య, నా అప్పు ఏమైపోయింది అని చెప్పి పరుగు పరుగున ఇక పక్కన పడేసి రాజుని పక్కకు నెట్టేసి పరుగు పెడతాడు. పరుగు పెట్టి ఇక రిసెప్షన్లో ఇక అప్పు గురించి అడుగుతాడు. అప్పునా ఎవరు అలాంటి వాళ్ళు లేరే అని చెప్పి అనగానే ఉంటారు చూడండి అనగానే, ఎంతగా అప్పు అంటే ఎవరు, ఆ అమ్మాయి గురించి మీరెందుకు అంత తపన పడుతున్నారు అని చెప్పి రిసెప్షన్లో అడగగానే, అదంతా మీకు అనవసరం, అప్పు నాకు నాకు అని చెప్పి ఆపేసి, అప్పు నా ప్రాణం, తనే నా సర్వస్వం, మర్యాదగా అప్పు ఏ రూమ్లో ఉందో చెప్పండి అని చెప్పి ఇక ఆత్రంగా అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే రాజు వచ్చి, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా దాబా ఇస్తున్నావు, అప్పు నీ సర్వస్వమా, అప్పు నీ ప్రాణమా, ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఇదేనా ఫ్రెండ్షిప్ అనేది, ఇదేనా నీ మనసులో ఎక్కడ ఉన్నా అప్పు సంతోషంగా ఉండేది కోరుకునేది, చాలురా చాలు ఆపు, నీ ఇష్టం వచ్చినట్టు అప్పు గురించి ఏదో నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ బ్రతుకుని నువ్వే చీకటి చేసుకుంటున్నావురా. నువ్వు దేనికోసం భయపడుతున్నావో నాకు బాగా తెలుసు. మీ వదిన గురించేగా, మీ వదిన నాకు అంతా చెప్పిందిరా. ఎందుకంటే తను కూడా మన ఇంటికి వచ్చినప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది, కానీ ఇప్పుడు తను సంతోషంగానే ఉందిరా. మాటలు పడినంత మాత్రాన జీవితాంతం అది జరుగుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు గనక నీ ప్రేమని అప్పు దగ్గర బయట పెట్టకపోతే జీవితాంతం నరక యాతన పడాల్సి వస్తుంది, తర్వాత నీ ఇష్టం అనగానే, లేదన్నయ్యా నేను మనస్ఫూర్తిగానే అప్పుని ప్రేమించాను, అప్పుని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, తన దగ్గరికి వెళ్ళాను, కానీ తను మాత్రం చెప్పింది ఒక్కటే అన్నయ్య, నాకు పెళ్లి కొడుకుని చూశాను, ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకుంటున్నాను కవి అని చెప్పింది. తన మనసులో నేను లేనన్నయ్యా అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక ఇంతలో ఇక్కడ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇంతలో ఇక బంటి పరుగు పరుగున ఆవేశపడుతూ వెళ్తాడు. అప్పు ఇక మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అక్క అక్క అని చెప్పి ఆయాసపడుతూ ఉంటే, ఒరే ఏమైందిరా బంటి, ఏమైంది అంత ఆయాసపడుతున్నావు అనగానే, అక్క నేను ఇప్పుడు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కళ్యాణ్ అన్నయ్యకి చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. కళ్యాణ్ అన్నయ్య ఇక కోమా స్టేజ్లో ఉన్నాడు. నువ్వు రా అక్క అనగానే, ఒరే పదరా, ఎక్కడ ఏం జరిగింది కళ్యాణ్కి అని చెప్పి పరుగు పరుగు పెడుతుంది అప్పు. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అలాగే ఇక రాజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, ఒరే కళ్యాణ్, నీ మనసులో ఉన్న ప్రేమ నాకు బయట పెట్టావు, అలాగే అప్పు మనసులో ఉన్న ప్రేమను కూడా తెలుసుకుందు కానీ నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పి అనగానే, ఎందుకన్నయ్యా ఏమైంది అనగానే, నువ్వు పక్కకు వెళ్ళమన్నాను కదా అని చెప్పి అనగానే ఇక పక్కన నుంచుంటాడు కళ్యాణ్ అయితే.
ఇక ఫాస్ట్గా అప్పు హాస్పిటల్లోకి చొరబడి పరుగు పరుగున వచ్చి ఇక కళ్యాణ్ ఎక్కడున్నాడు, కళ్యాణ్ ఎక్కడా అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటే రాజ్ ఇక ఒక్కసారిగా అడ్డుకుంటాడు అప్పుని. ఏంటి కళ్యాణ్ గురించి వచ్చావా, దేనికొచ్చావు? అయినా కళ్యాణ్ మీద నీకు ప్రేమే లేదు, అలాంటిది వాడి గురించి నువ్వెందుకు వచ్చావు? హ్యాపీగా వెళ్ళి పెళ్లి చేసుకో, నీకు ఇష్టమైన సంబంధంతో పెళ్లి చేసుకో, నీకు ఇష్టపూర్వకంగానే కదా పెళ్ళికి ఒప్పుకున్నావు, వాడేమైపోతే నీకేంటి, వాడి గురించి నువ్వు ఆలోచించద్దు, వెళ్ళు అని చెప్పి అంటాడు రాజ్ చాలా కఠినంగా. వెంటనే బావా ప్లీజ్ బావా, కవి గారిని ఒకసారి నేను చూడాలి, కవిని నేను చూడాలి, కవితో మాట్లాడాలి అని చెప్పి ఇక తపన పడిపోతూ ఉంటుంది అప్పు. ఏంటి మాట్లాడేది, వాడితో నీకు ఉన్నది ఫ్రెండ్షిప్పే, నువ్వు ఫ్రెండ్షిప్లో అంతా పడిపోని అవసరం లేదు, వెళ్ళిపో, వెళ్ళిపోయి నీ పెళ్ళి నువ్వు హ్యాపీగా చేసుకో అనగానే, ఏంటి బావా పెళ్ళి పెళ్ళి అంటావు, నాకు అసలు ఆ పెళ్ళే ఇష్టం లేదు, నేను ప్రేమించింది పెళ్లి చేసుకోవాలనుకుంది కవినే, కానీ మా తలరాత వేరేగా రాసి పెట్టుంది, నా మనసు పూర్తిగా కవిని నేను ప్రేమిస్తూనే ఉన్నాను, అంతెందుకు బావా మనస్సాక్షిని చంపుకొని అబద్ధాలు చెప్పలేను, ఇప్పటికీ I still నేను ప్రేమిస్తూనే ఉన్నాను అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి ఇక అప్పు పెద్దగా చెప్తూ ఉంటుంది. కళ్యాణ్ పక్కనే మొత్తం వింటాడు. అప్పు మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టే గనగా పెడుతూ ఉంటే కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తాయి కళ్యాణ్కైతే, ఎమోషనల్ అయిపోతాడు అప్పు. ఇక ఒక్కసారిగా రాసైతే మరి నీ మనసులో అంత ప్రేమ పెట్టుకొని వేరొక పెళ్ళికి ఎలా సిద్ధపడ్డావు అనగానే, నీకు తెలుసు కదా బావా ఇప్పటికే అమ్మ గురించి ఇక దానిలక్ష్మి గారు అలాగే రుద్రాణి గారు ఇద్దరు ఎన్నెన్ని మాటలు అంటున్నారో, కావ్యక్క అలాగే స్వప్నక్క ఎన్ని నిందలు పడ్డారో, ఇదంతా చాలనట్టు ఇప్పుడు గనక కవికి నేను ప్రేమిస్తున్నానని నిజం తెలుసుకుంటే నన్ను పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా అలాగే నా కుటుంబం గురించి చాలా తప్పుగా మాట్లాడతారు. అందుకే బావా అమ్మ కూడా నిన్న వద్దని చెప్పింది. నిజానికి కవి అంటే నాకు చాలా ప్రేమ, దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసండి, కళ్యాణ్కి ఏమైందో చెప్పండి అనగానే ఒక్కసారిగా ఇక కళ్యాణ్ అయితే బయటకు వస్తాడు. బయటకు రాగానే కళ్యాణ్ చూసి అప్పు చాలా ఎమోషనల్ అయిపోయి పరుగు పరుగున వెళ్ళి కళ్యాణ్ అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ కూడా ఎమోషనల్ అయిపోతారు. ఇద్దరు కూడా అలాగే హగ్గులో ఉండిపోతారు. ఇక ఒక్కసారిగా రాజ్ క్లాప్స్ కొట్టుకుంటూ, ఏంట్రా నన్నే మోసం చేస్తారా, ఈ స్వరాజ్నే మోసం చేద్దాం అనుకుంటున్నారా, మీ ఇద్దరు తోడు దొంగలని నాకు అర్థమైందిరా, అందుకే నీ మీద ఉన్న ప్రేమని బయట పెట్టించాను, అలాగే అప్పు మీద ఉన్న ప్రేమని బయట పెట్టించాను, ఇప్పుడు మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకుంటేనే మీ ప్రేమకి ఒక అర్థం పరమార్థం. ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో చేస్తారని మీ ఇద్దరు ఈరోజు పెళ్లి చేసుకోకుండా ఉంటే మాత్రం లోకం దృష్టిలో మీరెప్పుడూ తప్పుడు పని చేసినట్టుగానే నిరూపణ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు అప్పుని పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు, రేపటి రోజు ఆ మనిషి మారిపోవచ్చు. ఇక అప్పుని కావాలని ఏదో ఒకటి నిందలు వెయ్యొచ్చు. దానికి సమాధానం చెప్పడానికి ఇక అక్కడ ఎవరు ఉండరు. అప్పుడు జీవితాంతం అప్పునేరా బాధపడేది. ఇక నీ విషయానికి వస్తున్నా అప్పు, నీ మనసులో కళ్యాణ్ మీద అంత ప్రేమ పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తితో నువ్వు ఎలా కాపురం చేయాలనుకుంటున్నావు? మనసులో ఒకరిని పెట్టుకొని వేరొకరిని పెళ్లి చేసుకుంటే ఏమంటారో తెలుసా అనగానే బావ అనగానే బావని కాబట్టే చెప్తున్నాను, నువ్వు నాకు వరుసకి మరదలైనా నువ్వు కూడా నేను కన్న బిడ్డలాగే ఆలోచించి నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటున్నా. ఆ అనామిక నీ గురించి చెత్త మాటలు చెత్తగా ప్రచారం చేసింది. అవన్నీ తల మీద పెట్టుకొని ఈరోజు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మీ ఇంటికి పట్టిన గతి మొత్తం మారిపోతుంది అనుకుంటున్నావా? ఒక్క కాపురాన్ని ఒక్క నిప్పు బొట్టుతో చాలు వెలిగించడానికి. రేపొద్దున్న ఈరోజు ఇష్టమని పెళ్లి చేసుకున్న అతనే రేపొద్దున్న నీ జీవితాన్ని నిలదీయచ్చు. అప్పుడేం సమాధానం చెప్తావు? అందుకే మీరిద్దరూ పెళ్లి చేసుకొని అందరికీ బుద్ధి చెప్పాలి. ఎవరి నోట్లో నుంచి అప్పు కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడకూడదు. మీ పవిత్రమైన ప్రేమకి పెళ్ళి ఒక్కటే దారి అని చెప్పి అంటాడు ఇక రాజ్ అయితే. బ్రో ఎందుకు బ్రో, నీ మనసులో నేనున్నప్పుడు నా మనసులో నువ్వున్నప్పుడు మనం ఎవరి కోసం భయపడాల్సిన అవసరం లేదు. మనిద్దరం ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశామని బురద చల్లే ప్రపంచం మొత్తం గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక అమ్మ గురించి అంటావా, అమ్మకి నా ప్రేమ ముఖ్యం. నేను ఎవరిని ఇష్టపడితే వాళ్ళని పెళ్లి చేయడమే అమ్మ ముఖ్యం. తెలుసో తెలియకో ఫస్ట్ ఇక అనామికని ప్రేమించానని భ్రమలో ఉండి పెళ్లి చేసుకున్నాను. కానీ తనతో ఎప్పుడూ ప్రేమలో లేనని నాకు మొన్ననే అర్థమైంది. అందుకే ఇక నా మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని నీ దగ్గరకు వచ్చాను. నువ్వేమో నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకుండా ఏరే రకంగా మాట్లాడావు. అందుకే ఈ రకంగా ఉండిపోయాను. దయచేసి మనిద్దరం పెళ్లి చేసుకొని ఇక మనిద్దరి ప్రేమని గెలిపిద్దాం బ్రో అని చెప్పి ఇక కళ్యాణ్ అంటాడు. ఇక అక్క ప్లీజ్ అక్క, కళ్యాణ్ అన్నయ్యని పెళ్లి చేసుకో అక్క, ఏమీ అవ్వదు. ఇక అమ్మ వాళ్ళు ఇక నీ గురించి ఏమీ అనుకోరు. నీ మనసులో ఉంది కళ్యాణ్ అన్నయ్యే కాబట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోరు. ఎందుకక్క ఆలోచిస్తున్నావు, పెళ్లి చేసుకోండి అక్క అని చెప్పి బంటి కూడా అంటాడు. ఇక వెంటనే ఇక రాజ్ వచ్చి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే బాధ్యత నాదిరా బంటి, నువ్వైతే ఏం కంగారు పడవసరం లేదు అనగానే ఇక వెంటనే కారులో కూర్చోండి అని చెప్పి అంటాడు రాజ్. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు చేతులు పట్టుకొని ఇక కారులో కూర్చుంటారు. ఇక రాజ్ వెంటనే కూడా ఇక ఒక దగ్గరికి ఫోన్ చేసి రమ్మంటాడు కావ్యని. కావ్య అప్పటికే ఇక ఆల్రెడీ తను ఏదో బిజీ పనిలో ఉంటుంది. ఇక వెంటనే కూడా ఏంటి ఈయన ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, కళావతి నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, పలానా ప్లేస్కి రా అనగానే, ఏంటి మళ్ళా ఆ పాతబడ్డ ఇక గుహలోకి ఏమన్నా రమ్మంటున్నారా అనగానే, ఇంకా నయ్యం, అక్కడికి ఎందుకు రమ్మంటాను, గుడికి రమ్మంటాను, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు గుడికి రా అన్నట్టు మర్చిపోయాను, వచ్చేటప్పుడు అని చెప్పి కొంత లిస్ట్ అయితే చెప్తాడు. ఏమైందండి అవన్నీ ఎందుకు అనగానే, చెప్తున్నాను కదా అవన్నీ తీసుకొని రా అని చెప్పి అనగానే ఇక కావ్యకి అర్థం కాదు. సరే అని చెప్పి అక్కడి నుంచి ఇక బయలుదేరుతుంది కావ్య. ఇక ఇంతలోనే అప్పుని కళ్యాణ్ని ఇక గుడి దగ్గరకు తీసుకొని వెళ్ళి అప్పుకి చీర, అలాగే ఇక కళ్యాణ్కి పంచ, అలాగే మంచిగా ఇక అక్కడికి సంబంధించిన పెళ్లి చేయడానికి పంతులు గారు అన్నీ కూడా అరేంజ్ చేస్తాడు రాజు అయితే. ఈ లోపల కావ్య వస్తుంది. కావ్య రాగానే చేతిలో ఉన్న సంచుల్లో ఉన్న అన్నీ కూడా తీసుకొని, ఇదిగోండి పంతులు గారు ఇవన్నీ కూడా మీరు చెప్పిన లిస్టు అని చెప్పి రాజు అంటాడు. ఏమండి ఏంటండి ఈ హడావుడి, ఎక్కడేం చేయబోతున్నారు అనగానే ఈ లోపల కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా రెడీ అయిపోతారు. ఇద్దరు కూడా ఒక్కసారిగా నడుచుకుంటూ వస్తే కావ్య షాక్ అయిపోతుంది. ఏమండి ఏం జరుగుతుంది ఇక్కడ? అప్పు నువ్వేంటి ఇక్కడ, ఏంటి పట్టుచీర? కళ్యాణ్ ఏమవుతుంది కవిగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. అది వదినా, నిజానికి నీకు అబద్ధం చెప్పాను, నన్ను క్షమించొదినా, అప్పు అంటే నాకు చాలా ఇష్టం, అప్పు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి అనగానే, ఉండ్రా కళ్యాణ్, అప్పు నువ్వు చెప్పు, నీ మనసు పూర్తిగా ఈ పెళ్ళికి చేసుకుందాం అనుకుంటున్నావా లేదా అనగానే తలదించుకొని, అక్క కవి అంటే నాకు చాలా ఇష్టం, కవితో పెళ్లి చేసుకుని జీవితాంతం ఉండాలని ఆశపడుతున్నాను అనగానే, నువ్వు ఆశపడడంలో అర్థం ఉందే, కానీ తెలుసు కదా ఇంట్లో వాళ్ళ సంగతి, ఇప్పటికే నా గురించి స్వప్నక గురించి ఎంత తప్పుగా అంటున్నారో ఆలోచించావా? అయినా నీకు ఇష్టం ఉందనే కదా పెళ్లి చూపుల్లో కూర్చున్నావు, ఇప్పుడేంటి ఇదంతా అనగానే, చూడు కళావతి, అంతా కూడా మనం అనుకున్నట్టు అయిపోదు, నువ్వు ఎప్పుడు కూడా కళ్యాణ్ గురించి అప్పు గురించి ఆలోచించలేదు, మనందరి గురించి ఆలోచించావు, అందుకే ఈరోజు నేను నీ స్టైల్లోకి వచ్చాను. నువ్వు మా కుటుంబం గురించి మా పిన్ని గురించి వీళ్ళందరూ ఏదో అనుకుంటారని నీ చెల్లెలి జీవితాన్ని నా తమ్ముడి జీవితాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు. నువ్వేమన్నావు? నిజంగా వాళ్ళిద్దరి మనసు ఒకరికొకరు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిస్తే నాతో కలిసి కళ్యాణ్ పెళ్ళి స్వయంగా చేస్తానన్నావా లేదా? ఇప్పుడు ఆ మాటని ఈరోజు నిలబెట్టుకో అనగానే కావ్యకి అర్థం కాదు. ఏంటి ఏం చెప్తున్నానో అర్థమైందా అనగానే, కావ్య బాగా ఆలోచిస్తుంది. ఏమండి, పెళ్లి చేద్దామని అన్నాను కానీ ఇలా ఎవరికీ తెలియకుండా కాదండి, కనీసం ఈ విషయం అనగానే, అవును ఈ విషయం తీసుకెళ్ళి మీ ఇంట్లో అలాగే ఇక మా ఇంట్లో చెప్తే ఊరుకుంటారా? ఇటు మీ అమ్మగారు వద్దని అంటారు, ఇటు కళ్యాణ్ పిన్ని కూడా వద్దని అంటది. ముందు ముఖ్యంగా ఆ మందర బుద్ధి ఇక అత్త మాత్రం వీళ్ళిద్దరిని ఏదో రకంగా విడదీయాలనే చూస్తుంది. అందుకే వీళ్ళందరికీ చెప్పకుండా ఇక్కడే పెళ్లి చేసేసి ఇంటికి తీసుకెళ్తాను. పెళ్లి చేసిన జంటని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు కదా. పద, నువ్వు నేను ఈరోజు పెళ్లి పెద్దలుగా కళ్యాణ్ కాలు గడిగి కన్యాదానం చేద్దాం. అప్పు వైపు మనిద్దరమే ఉంటాం, కళ్యాణ్ వైపు మనిద్దరమే ఉంటాం అని చెప్పి మొత్తానికి రాజు అయితే కళ్యాణ్కి అప్పుకి గుడిలో పెళ్ళి అయితే చేసేస్తాడు. ఇక ఇద్దరికి పెళ్లి జరిపించేసి, ఒరే కళ్యాణ్ పద అనగానే, ఆగన్నయ్య వదిన ఒకసారి అన్నయ్య పక్క నుంచో అని చెప్పి కాళ్ళకి దండం పెట్టగానే ఇక ఇద్దరిని కూడా ఆశీర్వదించి, మీరిద్దరూ సంతోషంగా ఉండడమేరా నాకు కావాల్సింది అని చెప్పి అనగానే, అన్నయ్య నాకు ఎంత సంతోషంగా ఉందో, నేను నిజంగా ఈరోజు మర్చిపోలేను అన్నయ్య అని చెప్పి అప్పు అక్క ప్రేమ గెలిచింది అని చెప్పి బంటి కూడా చాలా సంబరపడిపోతాడు. ఒరే బంటి, నువ్వు ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏ విషయం చెప్పొద్దు, మెల్లగా నేనే చెప్తాను, నువ్వు తెలియనట్టుగానే ఇంటికి వెళ్ళు అని చెప్పి రాజ్ పంపించేస్తాడు. ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతాడు కళ్యాణ్ అప్పుని తీసుకొని. ఇక ఇంతలో ఇంట్లో మాత్రం రుద్రాని ఇక మొత్తానికి కావ్య మనసులో ఇక అప్పు మీద ప్రేమ లేదని కళ్యాణ్కి, ఇక కళ్యాణ్ మనసులో అప్పు లేదని మొత్తానికి క్లియర్ వచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా మాట మీద ఉండే మనిషి కాబట్టి ధాన్యలక్ష్మి మీద ధాన్యలక్ష్మి చూపించిన సంబంధాన్ని కళ్యాణ్కి పెళ్లి చేయమంటుంది. ఇక రాజ్ వెనక్కి తిరిగి ఇక వచ్చేసాడు కాబట్టి రాజ్ కూడా ఏమీ చేయలేడు. మొత్తానికైతే ఆ అప్పు ఇంటికి కోడలుగా అడుగు పెట్టకుండా చేసేసాను, ఈ ఒక్క విషయంలో మాత్రం సక్సెస్ అయ్యాను అని చెప్పి ఇక అప్పుడే అనుకొని ఒక్కసారిగా గేటు వైపు చూస్తుంది. గేటు దగ్గరకు వచ్చి కారు ఆగుతుంది. ఇక హాల్లో ఆల్రెడీ ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా కూర్చొని ఉంటారు. గేటు దగ్గరకు వచ్చి కారు ఆగగానే వెంటనే ఎవరబ్బా అంత ఫోర్స్గా వచ్చారు? రాజ్ కారులోంచి దిగగానే రావు రాజా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్తో పాటు కళ్యాణ్, కళ్యాణ్ పక్కన అప్పు ఇద్దరు పెళ్లి చేసుకుని కిందకి దండలతో నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఒక్కసారిగా దెమ్మ తిరిగిపోతుంది ఇక రుద్రానికి. రాజ్ వెంటనే కూడా, పదరా కళ్యాణ్, నిన్ను ఎవ్వరూ ఆపేది లేదు, నువ్వు అలాగే అప్పు ఒకరికొకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి విషయంలో ఎవరు ఏమన్నా ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అప్పు నీ భార్య, కళ్యాణ్ నీ భర్త, పదండి ధైర్యంగా అని చెప్పి ఇక అనగానే దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా కళ్యాణ్ అప్పుని పెళ్లి బట్టల్లో పెళ్లి చేసుకుని వచ్చిన విషయాన్ని ఉలిక్కి పడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. అప్పుని ఇక మొత్తానికి ధాన్యలక్ష్మి కోళ్ళగా యాక్సెప్ట్ చేస్తుందా లేదా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.